Megastar Chiranjeevi మరియు డైరెక్టర్ బాబీ కొల్లి కాంబినేషన్ లో వస్తున్న mega one fifty eight సినిమాకు సంబంధించి మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గురించి ఒక క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో మోహన్ లాల్ ఒక అత్యంత శక్తివంతమైన పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారట. ఇది కేవలం చిన్న అతిథి పాత్ర మాత్రమే కాదని, కథను మలుపు తిప్పే చాలా ముఖ్యమైన పాత్ర అని తెలుస్తోంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఆయన ఎంట్రీ సినిమా స్థాయిని పెంచుతుందని టాక్. ఈ సినిమా బెంగాల్, కోల్కతా నేపథ్యంలో సాగే పీరియాడిక్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. చిరంజీవి మాస్ లుక్ లో గ్యాంగ్స్టర్ గా కనిపిస్తుంటే మోహన్ లాల్ పోలీస్ ఆఫీసర్ గా ఆయనకు ఎదురు నిలిచే సన్నివేశాలు హైలైట్ అవుతాయనే అంచనా. చిరంజీవి సరసన హీరోయిన్ గా ప్రియమణి పేరు దాదాపు ఖరారైనట్లు సమాచారం. అలాగే మెగాస్టార్ కూతురి పాత్రలో కృతి శెట్టి లేదా మాళవికా మోహనన్ నటించే అవకాశం ఉంది. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతి కానుకగా విడుదల చేసేలా చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే చిరంజీవి మరియు మోహన్ లాల్ వంటి ఇద్దరు దిగ్గజ నటులను ఒకే ఫ్రేమ్ లో చూడడం అభిమానులకు పెద్ద కంటి పండగే అవుతుంది. మెగాస్టార్ చిరంజీవి మరియు డైరెక్టర్ బాబీ కొల్లి కాంబినేషన్ లో వస్తున్న mega one fifty eight సినిమాకు సంబంధించి మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ గురించి ఒక క్రేజీ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో మోహన్ లాల్ ఒక అత్యంత శక్తివంతమైన పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారట. ఇది కేవలం చిన్న అతిథి పాత్ర మాత్రమే కాదని, కథను మలుపు తిప్పే చాలా ముఖ్యమైన పాత్ర అని తెలుస్తోంది. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఆయన ఎంట్రీ సినిమా స్థాయిని పెంచుతుందని టాక్. ఈ సినిమా బెంగాల్, కోల్కతా నేపథ్యంలో సాగే పీరియాడిక్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా రూపొందుతోంది. చిరంజీవి మాస్ లుక్ లో గ్యాంగ్స్టర్ గా కనిపిస్తుంటే మోహన్ లాల్ పోలీస్ ఆఫీసర్ గా ఆయనకు ఎదురు నిలిచే సన్నివేశాలు హైలైట్ అవుతాయనే అంచనా. చిరంజీవి సరసన హీరోయిన్ గా ప్రియమణి పేరు దాదాపు ఖరారైనట్లు సమాచారం. అలాగే మెగాస్టార్ కూతురి పాత్రలో కృతి శెట్టి లేదా మాళవికా మోహనన్ నటించే అవకాశం ఉంది. ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని వచ్చే సంక్రాంతి కానుకగా విడుదల చేసేలా చిత్ర యూనిట్ ప్లాన్ చేస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే చిరంజీవి మరియు మోహన్ లాల్ వంటి ఇద్దరు దిగ్గజ నటులను ఒకే ఫ్రేమ్ లో చూడడం అభిమానులకు పెద్ద కంటి పండగే అవుతుంది.